మొత్తానికి టిక్ టాక్ అమెరికాలో ఒరాకిల్ చేతికి వస్తుంది. దాదాపు 5 ఏళ్ల తర్వాత యుఎస్లో టిక్ టాక్ వివాదం ముగిసింది. దీన్ని అమెరికాకు చెందిన ప్రముఖ టెక్ సంస్థ ఒరాకిల్ కొనుగోలు చేసింది. దీనికి సంబంధించిన లాంఛనాలు త్వరలో పూర్తి కానున్నాయి. ట్రంప్ రీసెంట్గా చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మాట్లాడారు. ఆ సందర్భంలోనే ఒప్పందం కుదిరిందని తెలుస్తోంది. అమెరికా కస్టమర్ల కోసం టిక్ టాక్ ఆల్గారిథంను ఒరాకిల్కు అప్పగిస్తుంది. Tik Tok mother company ByteDance. ఇది చైనా కంపెనీ కావడంతో తమ పౌరుల డేటాకు భద్రత లేదని అమెరికా ప్రభుత్వం చాలా కాలంగా అనుమానాలు వ్యక్తం చేస్తుంది. సరిగ్గా భారత్లో నిషేధం విధించిన టైంలోనే అమెరికాలోనూ టిక్ టాక్ పై రచ్చ మొదలైంది. 2020లో ట్రంప్ దీన్ని మొదలుపెట్టాడు. అప్పట్లో పూర్తిగా నిషేధించకున్నా ఆ తర్వాత కాలంలో టిక్ టాక్ను అమెరికా కంపెనీకి అమ్మేయాలని లేదా నిషేధం ఎదుర్కోవాల్సి ఉంటుందని గత అధ్యక్షుడు బైడెన్ ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత అమెరికా ప్రభుత్వం 2025 జనవరి 19న టిక్ టాక్ను నిషేధించింది. అమెరికా సుప్రీంకోర్టు కూడా టిక్ టాక్ మాతృ సంస్థ బైట్ డాన్స్కు డెడ్లైన్ ఇచ్చింది. యుఎస్ టిక్ టాక్ను అమ్ముతారా లేదా నిషేధాన్ని ఎదుర్కొంటారా డిసైడ్ చేసుకోవాలని హెచ్చరించింది. ఈ పరిణామాల మధ్య టిక్ టాక్ అమెరికాలో సర్వీస్ ఆపేసింది. 2017లో ప్రారంభమైన టిక్ టాక్ యాప్ను భారత్ సహా అనేక దేశాలు నిషేధించాయి. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత టిక్ టాక్ పై నిషేధం గడువును పలుమార్లు పొడిగించారు. టిక్ టాక్తో చర్చలు కూడా కొనసాగించారు. చివరికి చర్చలు ఓ కొలిక్కి వచ్చి టిక్ టాక్ అమెరికా కంపెనీ చేతికి వెళ్తోంది. ఇప్పుడు ఒరాకిల్ సంస్థ సర్వర్లలోనే అమెరికా టిక్ టాక్ డేటాని సేవ్ చేస్తారు. అమెరికాలో టిక్ టాక్ కార్యకలాపాలన్నిటికీ ఒరాకిల్ చూసుకుంటుంది. టిక్ టాక్ ఆల్గారిథం పూర్తిగా ఒరాకిల్ చేతిలోనే ఉంటుంది. బైట్ డాన్స్కి యాక్సెస్ ఉండదు. ఈ తరుణంలో భారత్లో కూడా టిక్ టాక్ వస్తుందా అనే చర్చ కూడా మొదలైంది. గాల్వాన్లో చైనా దురాగతం తర్వాత కేంద్రం టిక్ టాక్ను నిషేధించింది. అప్పటి నుంచి మళ్ళీ మన దేశంలోకి టిక్ టాక్ రాలేదు.